హాయ్ అండి, good morning, welcome back to our channel. Me GODAVARI AMMAY. ఇది శనివారం లాగండి. శనివారం అయితే నేను పొద్దున్నే మార్నింగ్ ఇలా అయితే పూజ చేసుకున్నానండి. పూజ అయితే చేసుకుని టిఫిన్ అయితే చేసేసి, టిఫిన్ ఆ రోజు అయితే దోశలు వేసుకున్నామండి. టిఫిన్ చేసేసి నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరానండి. అమ్మ వాళ్ళు చెల్లి వాళ్ళు కూడా ఒక దుక్కునే ఉంటారు. వాళ్ళ గ్రామ దేవత గురువులమ్మకి సారీ అయితే పెడుతున్నారని ఫోన్ చేసిందండి. నేనైతే సాటర్డే మార్నింగ్ అయితే వెళ్ళానండి. మాది సొంత ఆటో కాబట్టి వర్షం వచ్చినా అంత గొడవ ఏం లేదండి. మేము ఆటో వేసుకుని అయితే వెళ్ళిపోయాము. నాకు దారిలో వీడియో తీద్దామంటే అస్సలు అవ్వలేదండి వర్షం వల్ల. ఎటు తీయడానికి వీల్లేదు, వర్షం అటు ఇటు కొట్టేయడం వల్ల తీయడానికి అయితే అవ్వలేదండి. తణుకిది కేశవ స్వామి గుడి దగ్గర అండి. అక్కడైతే కొంచెం ఆటో ఆగింది, తీసాను మీకు. అలా వెళ్తా కొంచెం అయితే చిన్న చిన్న క్లిప్గా అయితే తీసానండి నేను. అలా వెళ్తూ వెళ్తూ మేము దువ్వెళ్ళేసరికి అయితే స్వీట్ కార్న్ పొత్తు అయితే కొనుక్కున్నామండి. అదైతే తినేసి దువ్వయ్యారైతే ఎంత ఫుల్గా వెళ్తుందో, ఎంత ఎలా ఉందోనండి నిజంగా. చేలన్నీ మునిగిపోయి చిన్న చిన్న వలలేసి చేపలు అయితే పడుతున్నారండి. నిజంగా చిన్న చిన్న చెరువుల్లా తయారైపోయింది ఈ వర్షం వల్ల. రైతులు కూడా చాలా నష్టపోతారు కూడా, చాలా బాధపడతారు కూడానండి. పాపం నాకు వాళ్ళని చూస్తే జాలేసింది. నేనైతే ఇంక ఎల్లమిల్లి స్టేజ్ దగ్గర అయితే ఆగామండి. ఇక్కడ పోసమ్మ తల్లి ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ఆగుతానండి. ఇక్కడ ఆగి దండం అయితే పెట్టుకుంటాను. ఆయన అయితే రాలేదు, బయట నుంచి ఉన్నారు. మేమైతే దండం పెట్టేసుకున్నాము, మా అబ్బాయి, నేను, మా అమ్మాయి కూడా. ఇంక మేము దండం పెట్టుకుని ఇంకైతే బయలుదేరిపోయాం. వెళ్ళిపోయి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి ఫైనల్గా. ఆయన అయితే కాలు కడుక్కుంటున్నారు. మా పిల్లలు కాలు కడుక్కుని లోపలికి అయితే వెళ్ళిపోయారు. కాలు కడుక్కుని నేను కూడా లోపలికి వెళ్ళాను. మా అమ్మ వీడియోలు మొదలు పెట్టావా, తీస్తున్నావా ఇంకా అనేసి అంటుంది. నానేమో భోజనం చేస్తున్నారు. ఇది వీడియోలు తీసేస్తుంది, యూట్యూబ్లో పెట్టేస్తుంది అంటున్నారు మా నాన్న. నేను భోజనం చేస్తున్నాను, మాసం కూర మాదని చెప్పు అని చెప్తున్నాడండి నాన్నైతే. పిల్లలైతే అలా పడుకున్నారండి. మేము కూడా భోజనం చేసేసాం. భోజనం చూపించడానికి అవ్వలేదండి ఇంకా వర్షం వల్ల. చెల్లి వాళ్ళు సారి పెడుతున్నారు కదా, సలివిడి చేయాలని అయితే అక్కడికి వెళ్ళిపోయానండి. చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కొబ్బరి ముక్కలు కోసేసి అవి వేపేసామండి. జీడిపప్పు కొబ్బరి ముక్కలు కూడా వేపేసుకుని నేతిలో పక్కన పెట్టుకుని పంచదార పాకం అయితే పడుతున్నామండి సలివిడికి. 10 కేజీలు పంచదార, 10 కేజీలు బియ్యం అయితే పిండాడించారండి. వాళ్ళు గ్రామ దేవతకి, అక్కడ ఉన్న దుర్గమ్మకి అందరికీ కూడా పెట్టారండి. రాముల వారికి, కృష్ణుడికి, మొత్తం అన్ని దేవతలకి, అన్ని దేవుళ్ళకి కూడా పెట్టారండి సారీ. ఆ ఊళ్ళో ఉన్న గుళ్ళన్నిటికీ కూడా పెట్టారు. మీకు అది కూడా నేను వీడియో పెడతానండి. ఇదైతే నేను సలివిడి చేసేవరకు అయితే తీసాను నేను. ఇంకా రోజు తీయడానికి కూడా అవ్వలేదండి. గోరింటాకు కోయడం గట్టా అన్నీ చాలా పనులు అయితే బిజీగా ఉండడం వల్ల నాకు వీలైనప్పుడల్లా చిన్న చిన్న క్లిప్లు అయితే తీసానండి. పాకం వచ్చిన తర్వాత గసగసాలు వేసేసుకున్నామండి. లాలిక్కాయల పొడిని కూడా వేసేసాం. పంచదార పాకం వచ్చి అలా తిప్పిన తర్వాత మేము ఇంక అందులో పిండి మేము అంత ఇంత అని ఉజ్జాయింపు ఏం పెట్టలేదండి. తడిపిండి అయితే ఆడిచ్చేసుకున్నాము. ఆ పాకం మనకి వస్తుండగానే మా అమ్మ పట్టుకెళ్ళి పిండి ఆడించుకొచ్చేసిందండి. ఇంక మేము పిండేసి అయితే పాకం కలిపేసుకున్నాము సలివిడికి. అలా తిప్పుతూ ఉండాలండి, ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలి. దాన్ని తిప్పడానికి కూడా శక్తి ఉండాలండి బాబు, చాలా బలం ఉంటేనే కానీ తిప్పలేము ఆ సలివిడిది కూడా. అలా పాపం ఆ సలివిడి చేసిన ఆవిడ అలాగే తిప్పిందండి. నేనైతే పిండి వేస్తానే ఉన్నాను. నేను అలా సలివిడైతే చేసేసామండి. సలివిడి చేసేసి బిందె నిండా అయితే వేసేసాము. ఈ సలివిడి అయిపోయిన తర్వాత గోరింటాకు కోసి గోరింటాకు కూడా పెట్టామండి మేమైతే గ్రామ దేవతలకి. మొత్తం అది వీడియో అంతా కూడా మీకు పెడతాను నేను. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుందండి. నిజంగా అంత బాగా జరిగిద్దని అయితే మేము అసలు అనుకోలేదు. నిజంగా అమ్మవారు నిజంగా వర్షం కూడా ఆపడం, అంత బాగా అవ్వడం గట్టా నిజంగా చాలా బాగుందండి. అంగోండి సలివిడి అయిపోయింది. పైన జీడిపప్పులు, కొబ్బరి ఇవన్నీ కూడా వేసేసి అయితే మేము దాన్ని పసుపు రంగు క్లాత్ అయితే కట్టేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇదండి ఈరోజు శనివారం లాగైతే ఇదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ GODAVARI AMMAYIని సబ్స్క్రైబ్.